Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మా అనుభవంలోని భూములకు రక్షణగా నిర్మించిన రాతి కుసాలాలు తొలగించిన వారిపై పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని చిత్తూరు మండలం టి వేపనపల్లి గ్రామానికి చెందిన గుణశేఖర్ రెడ్డి, శంకర్ రెడ్డి విన్నవించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్ లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో బాధితులు మాట్లాడారు. మా భూములకు పక్క భూమిలో ఉన్న పైనిరెడ్డి శ్రీకాంత్, పరశురామరెడ్డి, శ్యామమూర్తి, కిరణ్ రెడ్డి అనే వ్యక్తులు దౌర్జన్యానికి దిగి రాతి కుసాలాలు తొలగించారని ఆరోపించారు. అక్రమంగా మా భూమిలోకి ప్రవేశించిన వారిపై చర్యలు తీసుకోవాలని విన్నవించారు.
ఫస్ట్ నుంచి చెప్పు, స్టార్టింగ్ నుంచి చెప్పు.
మా చిత్తూరు మండలం తాళంబేడు పంచాయతీ టీ వేపనపల్లి గ్రామం. నేను వి గుణశేఖర్ రెడ్డి, ఫిజికల్ హ్యాండిక్యాప్ని. మా భూమి అర్తల రెవెన్యూలో 254/2 20 సెంట్లు ఉన్నది. భూ తగాదాలు వచ్చిన తర్వాత మేము కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము. ఎంఆర్ఓ గారు మండల సర్వే 4 సార్లు పంపించినారు. పంపించిన కొలిచిన తర్వాత రాళ్ళు పీకేసినారు వాళ్ళు. మళ్ళీ ఐదోసారి ఎంఆర్ఓ గారు వచ్చినారు. ఎంఆర్ఓ గారు కొలిచి మాకు స్టేట్మెంట్ ఇదే మీ భూమి అన్నారు. దాని తర్వాత మేము కూసాలు నాటి ఫెన్సింగ్ వేసుకున్నాము. దాన్ని ధ్వంసం ఒకటో తేదీ మళ్ళీ దాని మీద కేవిటి కూడా వేసినాము. 4వ తేదీ వాళ్ళు పరశురామరెడ్డి కొడుకు శ్యామూర్తి, కిరణ్, పైని, శ్రీకాంత్ వీళ్ళు వచ్చి ధ్వంసం చేసి మా కూసాలను ధ్వంసం చేసినారు. దీనికి మంగాపురం సురేష్ అని అతను నేను లీడరు, మీకేం భయపడతాం వాళ్ళు కూర్చండా అని కూలిపించే వాళ్ళని నానా హింస చేసినారు సార్. ఎస్ఐ దగ్గరికి కేసు అయితే మీకు ఇస్తే ఆమె దాని గురించి పట్టించుకోలేదు. మాకు న్యాయం జరగాలి సార్. మాకు న్యాయం జరగకపోతే మేము మందు తాగి చచ్చిపోతాం సార్. మేము
యాపనపల్లి సార్. మేము ల్యాండ్ తరఫున అక్కడ పోయినాం సార్. కానిస్టేబుల్ వచ్చినాడు. ఎస్ఐ మేడం మా ఇంటి ఆయన్ని రమ్మనింది. మా మరిది వాళ్ళందరూ ఆడికి పోయినారు సార్. అక్కడికి పోయిన తర్వాత వీళ్ళు శ్రీకాంత్ రెడ్డి, పైన రెడ్డి వాళ్ళందరూ వచ్చి నేను అదా నావలు తోలుకొని వస్తాను సార్. వచ్చి చూస్తే వాళ్ళు కొడతా ఉన్నారు. నేను అరుస్తా ఉంటే కూడా వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళ పాటికి వాళ్ళు నరికేసి పోయినారు. నేను అక్కడనే ఉన్నాను సార్. నేను చూసినాను. నేను చూసిన తర్వాత నేను దగ్గరికి వచ్చే లోపల వాళ్ళు కొట్టేసి కారులో వెళ్ళిపోయినారు సార్. రాతికోసాలు కొట్టేసినారు సార్. పంచింగ్ వేసినాము, దాన్ని కొట్టేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. నేను అరుస్తానే ఉన్నాను సార్. వాళ్ళు అరిస్తే కూడా పట్టించుకోలేదు. ఆ పరశురామరెడ్డి ఇంటి దగ్గరికి వచ్చి ఏం ఇట్లా చేసినావు అని అడిగితే కత్తి ఎత్తుకొని వస్తాడు సార్ నరికే దీనికి. 3 సార్లు వచ్చినాడు. ఎప్పుడు చూసినా బండ కూతలంతా అడుగుతాడు. ఆ మాదిరి అడిగితే ఎట్లా అని మేము అడ్డం పోతే కత్తి ఎత్తుకొని వచ్చినాడు సార్ మమ్మల్ని నరికే దీనికి. ఇద్దరు మనుషులు, వాళ్ళ కొడుకు పెద్ద కొడుకు వచ్చి పట్టుకున్నాడు సార్. పట్టుకొని ఇంట్లోకి దోసుకొని పోయినాడు. దోసుకొని పోయిన తర్వాత కూడా రోజు వచ్చేది, ఇంటి దగ్గర గలాట్ చేసేది, బొబ్బు కూతలంతా అడుగుతాడు. ఈ మాదిరి అంతా చేస్తారు, దౌర్జన్యంతో వస్తా ఉన్నారు సార్. మాది ఏడ మీ అమ్మని దెంగింది.